మన దేశ అభివృద్ధికి ప్రాణవాయువు లాంటి భారతీయ రైల్వే గురించి మీకు ఎంతవరకు తెలుసు? ఎప్పుడు మొదలైంది? ఎలా అభివృద్ధి చెందింది? ఎప్పుడు ఏమైంది? ఈ వీడియోలో మొదటి రైలు నుండి బుల్లెట్ ట్రైన్ దాకా భారతీయ రైల్వే ప్రయాణాన్ని తెలుసుకుందాం.
ముందుగా ఫస్ట్ ట్రైన్ గురించి తెలుసుకుందాం. భారతదేశంలో తొలి రైలు పద్దెనిమిది వందల యాభై మూడులో ముంబై నుండి థానే వరకు నడిపారు. ఇది ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణించింది. ఈ రైలు మూడు ఇంజన్ల సహాయంతో నడిపారు. అవి సింధ్, సాహిబ్, సుల్తాన్. ఈ రైలు చరిత్రలో ఒక గొప్ప ఘట్టంగా నిలిచింది. ఈ project Great Indian Peninsula Railway అనే సంస్థ ద్వారా ప్రారంభమైంది. ఆఫ్టర్ ఇండిపెండెన్స్ మన రైల్వే గురించి తెలుసుకుందాం. స్వతంత్రం అనంతరం భారత ప్రభుత్వం అన్ని ప్రైవేట్ రైల్వే సంస్థలను ఒకచోట కలిపి భారతీయ రైల్వే అనే సంస్థను ఏర్పాటు చేసింది. ఇది రైల్వే మంత్రిత్వ శాఖకు కింద పనిచేస్తుంది. భారతీయ రైల్వే ప్రపంచంలోనే అతిపెద్ద రవాణా వ్యవస్థల్లో ఒకటి. ఇది రోజు రెండు కోట్ల మంది ప్రజలను ప్రయాణింపజేస్తుంది. ఇప్పుడు ఆధునిక రైల్వే గురించి తెలుసుకుందాం. భారతీయ రైల్వే కాలక్రమేణా అభివృద్ధి చెందింది. రాజధాని ఎక్స్ప్రెస్, శతాబ్ది, దురంతో, వందే భారత్ వంటి రైళ్లు ప్రయాణంలో వేగాన్ని, సౌకర్యాన్ని తీసుకొచ్చాయి. వందే భారత్ ట్రైన్ మన దేశంలోనే తయారైన అత్యాధునిక సెమీ హై స్పీడ్ రైలు. ఇది నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. మన రైల్వేలో సాంకేతికత ఆధునీకరణ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు రైళ్ళలో వైఫై, బయో టాయిలెట్లు, జీపీఎస్, డిజిటల్ టికెటింగ్ వంటి సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. భారతీయ రైల్వే పూర్తిగా విద్యుదీకృత మార్గాల వైపు దూసుకెళ్తుంది. సురక్షితమైన ప్రయాణానికి టీసీఏఎస్, కవచ్ వంటి భారత వ్యవస్థ భద్రతా వ్యవస్థలు అమలు అవుతున్నాయి.
ఫ్యూచర్ రైల్వే గురించి తెలుసుకుందాం. భారతదేశపు మొట్టమొదటి బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టు ముంబై నుండి అహ్మదాబాద్ వరకు నిర్మాణంలో ఉంది. ఇది మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది. ఇంకా ప్రతి రాష్ట్రానికి ఆధునిక స్టేషన్లు, వేగవంతమైన రైళ్లు, జీరో డీజిల్ కాన్సెప్ట్పై దృష్టి పెట్టబోతుంది.
తెలుగు రాష్ట్రాల్లో సౌత్ సెంట్రల్ రైల్వే ప్రధానంగా పనిచేస్తుంది. ఇది సికింద్రాబాద్ కేంద్రంగా నడుస్తుంది. విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి వంటి నగరాలు రైల్వే హబ్లుగా మారాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో కొత్త ప్రాజెక్టులు, డబ్లింగ్ లైన్స్, కొత్త స్టేషన్లు అభివృద్ధిలో ఉన్నాయి.